ఏపీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే రేపటి నుంచి మొదలైంది. ఇక మేడే కారణంగా ఒకరోజు ఆలస్యంగా లబ్ధిదారుల ఖాతాల్లో అయితే పెన్షన్లు జమ కానున్నాయి. సిబిటి ఇంటింటికి పెన్షన్ల పంపిణీపైన ఇప్పటికే ఎన్నికల సంఘం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రేపు ఉదయం 8:30 నుంచి 11 గంటల లోపు డీబీటీ ద్వారా లబ్ధిదారుల ఖాతాల్లో అయితే పెన్షన్ డబ్బులు జమ అవుతాయి. ఇక డీబీటీ పంపిణీలో ఎవరికైనా పెన్షన్లు రాకపోతే 3వ తేదీన ఇళ్ల వద్దకే పెన్షన్ డబ్బులైతే పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, బ్యాంక్ అకౌంట్ లేని వారికి ఇంటి వద్దనే పెన్షన్లు పంపిణీ చేస్తారు. పింఛన్ల కోసం ఎవరూ సచివాలయాలకు రావద్దని అధికారులు తెలిపారు. ఏపీలో 65,49,864 మంది పెన్షనర్లు ఉండగా 48,92,503 మందికి బ్యాంకుల్లో పింఛన్లు జమ చేయనున్నారు. ఇక మిగిలిన వాళ్లకు ఇంటికే పెన్షన్ పంపిణీ చేయనున్నారు అధికారులు. కాగా ఇంతకు ముందు వాలంటీర్ల ద్వారా పింఛన్ పంపిణీ చేశారు. అయితే ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాలంటీర్లను ఈసీ పక్కన పెట్టడంతో ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పెన్షన్లు పంపిణీ చేస్తోంది ఏపీ ప్రభుత్వం. రెడీగా ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా అమరావతి బ్యూరో చీఫ్ ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు, చెప్పండి, రేపటి నుంచి అయితే పెన్షన్లకు సంబంధించి అయితే ఏపీలో పంపిణీ చేయనున్నట్టుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి ఎలా పంపిణీ చేసే అవకాశం ఉందంటారు? అంటే కొంతమందికి డీబీటీ ద్వారా, కొంతమందికి బ్యాంక్ లేని వాళ్ళకి ఇంటికి వెళ్ళి ఇస్తారు అనేసి అని చెప్పి అయితే తెలుస్తుంది. ఏ విధంగా ప్రత్యామ్నాయ మార్గాలు చూస్ చేసుకునే అవకాశం ఉందంటారు?
మమత, ఇటు ఆంధ్రప్రదేశ్లో రేపటి నుండి పింఛన్ల పంపిణీ అనేది చేపట్టారు. అయితే ఈరోజు మేడే కావడంతో ఈరోజు బ్యాంకులు కూడా సెలవు, అలాగే ప్రభుత్వ శాఖలు కూడా సెలవులో ఉండడం వల్ల కూడా ఈరోజు పంపిణీ అయితే ఆగిపోయింది. ఇప్పటికే ఏదైతే నిన్ననే ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బంతా కూడా బ్యాంకుల్లో జమ అయింది. అయితే గత నెలలో జరిగినటువంటి పరిణామాలు అలాగే పరిస్థితులు కూడా దృష్టిలో పెట్టుకుని ఈసీ మాత్రం ఈసారి ఎటువంటి లోట్లు జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా పింఛను ఇంటి వద్దనే ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అవసరమైతే ప్రభుత్వ అధికారులను కూడా వాడుకోండి, ప్రభుత్వ సిబ్బందిని వాడుకోండి అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుతానికి ఏదైతే సచివాలయ సిబ్బంది అలాగే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఈ యొక్క ఏదైతే పింఛన్ల పంపిణీ ఉందో రేపటి నుంచి ఇంటింటికి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేయనున్నారు. అయితే కొంతమంది ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారందరికీ కూడా డీబీటీ ద్వారా డబ్బులు జమ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరైతే వృద్ధులు, వికలాంగులు అలాగే నడవలేని వారు ఉంటారో వీరందరికీ కూడా వారికి అకౌంట్ ఉంటే అకౌంట్ ఉన్నా లేకపోయినా కూడా వారికి డైరెక్ట్గా వెళ్ళి వారి చేతికి ఇచ్చేలాగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి అటు సిఎస్ జవహర్ రెడ్డి కూడా ఇప్పటికే అన్ని ఆదేశాలు జారీ చేశారు. అన్ని శాఖలను కూడా సమయత్తం చేసినటువంటి ముఖ్యంగా ఏదైతే సచివాలయాలు ఉన్నాయో సచివాలయ సిబ్బంది గత నెలలో ఎవరు కొంతమంది బయటకు వెళ్లకుండా వృద్ధులను ఇబ్బంది పెట్టారు. దాని ద్వారా కొంతమంది మృత్యువాత పడినటువంటి సంఘటనలు కూడా ఇటు దానిపైన కూడా సీరియస్ అయినటువంటి ఈసీ ఈ నెలలో మాత్రం అటువంటి లోట్లు జరగకూడదని చెప్పేసి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వ అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. అయితే ఇప్పటికే ప్రభుత్వ శాఖ నుంచి అటు బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ అయ్యాయి. ఆ డబ్బులు తీసుకుని వచ్చి రేపు ప్రతి ఒక్కరు ఇంటింటికి కూడా ఇస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇప్పటికే అధికారులు కొంతమంది అయితే ఇప్పుడు కొన్ని చోట్లయితే ఆ వృద్ధులకు రేపు ఉదయాన్నే డబ్బులు తీసుకొచ్చి ఇస్తామమ్మా, ఎవరు వెళ్ళొద్దంటూ కూడా చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే కొంతమంది మరి బ్యాంక్ అకౌంట్లు ఉండి వారు సక్రమంగా వెళ్ళి తెచ్చుకోగలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారు అటువంటి వారందరికీ కూడా బ్యాంకు అకౌంట్లో డైరెక్ట్గా జమ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే మొత్తం మీద చూస్తే ఎన్నికల కమిషనర్ ఏదైతే ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఈసారి పింఛన్ల పంపిణీ అయితే మాత్రం సజావుగా సాగుతుందని చెప్పవచ్చు. దానికి సంబంధించి ఇటు సచివాలయ సిబ్బందితో పాటు ప్రభుత్వ సిబ్బందిని కూడా వాడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. Mamata.
Right, thank you.